యోగాంధ్రలో భాగంగా నెల రోజుల్లో జరిగిన కార్యక్రమాలు 21 వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులను నమోదు చేశాయి. ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువ మంది యోగా ప్రదర్శన కోసం పేర్ల నమోదుకు ఒక రికార్డు కాగా, అధిక సంఖ్యలో యోగా శిక్షణ పేరిట రికార్డు, ఎక్కువ మంది యోగా ప్రదర్శనకు హాజరైనందుకు మరో రికార్డు నమోదైంది. యోగా పేరిట ఎక్కువ పోటీల నిర్వహణ, అత్యధిక సంఖ్యలో యోగా సర్టిఫికెట్ల జారీ, ఒకే రోజు 75 చోట్ల వయోవృద్ధుల యోగాసనాలు, నెల రోజుల్లో ఎక్కువ ఆధ్యాత్మిక కేంద్రాల్లో యోగా శిబిరాలు రికార్డులోకి ఎక్కాయి. యోగా గురించి ఇంటింటి ప్రచారానికి ఎక్కువ మంది వాలంటీర్ల సేవల వినియోగం, నెల రోజులు బౌద్ధారామాల్లో ఎక్కువ మంది యోగా ప్రదర్శన, చారిత్రక పురావస్తు ప్రదేశాల్లో అత్యధిక సంఖ్యలో యోగా ప్రదర్శనలు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదయ్యాయి. 10 జిల్లాల్లో వివిధ అంశాలపై నిర్వహించిన యోగా ప్రదర్శన రికార్డులకు ఎక్కింది. అనంతపురం జిల్లాలో ఒకే సమయంలో అత్యధికంగా విభిన్న ప్రతిభావంతులు, అన్నమయ్య జిల్లాలో ఎక్కువ మంది ఆరోగ్య కార్యకర్తలు, కడప జిల్లాలో ఎక్కువ సంఖ్యలో కుటుంబాలు, శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు, అల్లూరి జిల్లాలో గిరిజనులు యోగా చేసి రికార్డు నెలకొల్పారు. కడప జిల్లాలో ఉపాధ్యాయులు, రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో అత్యధిక మంది ఖైదీలు పాల్గొన్నట్లు రికార్డులు నమోదయ్యాయి. కృష్ణా జిల్లాలో సంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమలో యోగా చేసినందుకు మరో అవార్డు దక్కింది. మానవహారంగా ఏర్పడి కోనసీమ జిల్లాలో ఎక్కువ మంది వృక్షాసనం వేయగా, ఎన్టీఆర్ జిల్లాలో త్రికోణాసనం వేయడం ప్రపంచ రికార్డు నెలకొల్పింది.